నేడు నాగార్జునసాగర్ బుద్ధ భవనాన్ని మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీదారులు సందర్శించనున్నారు. బుద్ధవన ప్రాముఖ్యత తెలిసేలా పర్యాటక శాఖ అన్ని ఏర్పాట్లను చేసింది. బుద్ధవనాన్ని ఆసియాలోని ముప్పై దేశాలకు చెందిన ప్రపంచ సుందరి పోటీదారులు సందర్శించనున్నారు. వారికి ఇరవై నాలుగు మంది లంబడా కళాకారులు స్వాగతం పలుకుతున్నారు. జాతకవనం సందర్శన కళ సందర్భంగా బుద్ధ చరితంపై పద్దెనిమిది మంది కళాకారులు ఇచ్చే ప్రదర్శనను తిలకించనున్నారు. అందగత్తెలు వెయ్యి మందితో భద్రతా ఏర్పాట్లు చేసింది పోలీసు శాఖ. మధ్యాహ్నం ఒంటి గంటకు హైదరాబాద్ నుంచి బయలుదేరి మూడు గంటలకు చింతపల్లి మండలం వెల్లంకికి చేరుకుని సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నాగార్జున సాగర్ విజయ విహార్కు చేరుకుంటారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు విజయ విహార్ ప్రధాన ద్వారం వద్ద ఫోటోషూట్ నిర్వహణ అనంతరం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయ విహార్ నుంచి బుద్ధవనానికి పయనించి ఆరు గంటలకు బుద్ధవనం వద్ద ఫోటోషూట్ లో పాల్గొంటారు. సాయంత్రం ఆరు గంటల పది స్వాగతం నృత్య నడుమ మనస్తూపం వద్ద మహానుస్తూపం చేరుకుని సాయంత్రం ఆరు ఇరవైకి మహాస్తూప విశేషాలను తెలియజేయనున్నట్టు పర్యాటక శాఖ గైడ్ శివనాగిరెడ్డి. అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై వరకు బౌద్ధ శాసన వద్ద ధ్యానం చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు ఆరు గంటల యాభై నిమిషాల వరకు బుద్ధవనం గురించి ఉపన్యాసం తర్వాత సాయంత్రం ఆరు గంటల యాభై నుంచి ఏడు గంటల వరకు జాతకవనంలో, రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య జాతకవనంలో రాత్రి భోజనం చేసిన అనంతరం పర్యటన ముగించుకుని రాత్రి ఎనిమిది నలభై నిమిషాలకు చింతపల్లి మండలం వెల్లంకి చేరుకొనగా పోటీదారులు రాత్రి తొమ్మిది గంటలకు హైదరాబాద్ పయనం అవనున్నారు.
འདུག གི ག འདྲ ཡག པོ བྱེད འདུག ཨ།
Kalvakuntla C C three one nine six Naresh and home guard nine five seven Srinivas Srinivas. కాలే.
బుద్ధవనంలో వాటర్ ట్యాంక్ ఇవ్వాలి సార్.